నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ సాయం ఇంతకీ ఇస్తారా ఇయ్యరా, ఎప్పుడెప్పుడు అని రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ కూడా రావట్లేదు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వం మనకి యొక్క డబ్బులు విడుదల చేస్తామని చెబుతూ ఉన్నా కానీ ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేసే అవకాశం కనిపించట్లేదు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మొత్తానికి ఈ యొక్క సాయం అందుతుందా అందదా, మరి ఎప్పుడు ఇస్తారు, ఇస్తే ఇప్పటికే అనేక వాయిదాలు అయిపోయినాయి. మరి ఖరీఫ్ సీజన్ మొదలై కూడా ఒక రెండు నెలలు అయిపోయింది. మరి మొత్తానికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి రైతన్నులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ తొలి విడత ఏడు వేల రూపాయలను గత జూన్ నెలలోనే ఇస్తామని చెప్పిన గత జూన్ నెలలోనే ఇస్తామని చెప్పిన ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని ప్రభుత్వం విడుదల చేయలేదు. మరి ఎప్పటి నుంచి డబ్బులను విడుదల చేయబోతోంది, ఏ రైతులకి డబ్బులు పడతాయి, ఏ రైతులకి డబ్బులు పడవు, మొత్తానికి డేట్ ఫిక్స్ అయిందా లేదా, మనకు రోజు చెప్తూనే ఉన్నారు మీరేమో కానీ డబ్బులు ఇక్కడ రావట్లేదని చెప్పి చాలామంది అడిగారు రైతన్నలు. మరి కొత్తగా రైతన్నలకు లిస్టులో పేర్లు లేని వారికి, అర్హత ఉండి లిస్టులో పేర్లు లేని వారికి ప్రభుత్వం మరొక అవకాశం కూడా కల్పించింది. వారు కూడా ఏం చేయాలనేది చెప్తాను. మరి ఆ వివరాలన్నీ కూడా నీట్గా మనం ఈ వీడియోలో మరొకసారి గుర్తు చేసుకుందాం. దాంతోపాటు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది కీలకం కాబట్టి ఈ బ్యాంక్ అకౌంట్కు చేసుకోవాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి, వాటిని కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు గతంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ప్రభుత్వాలు అనేక పథకాలను అమలు చేసేవి. ఇప్పుడు తాజాగా మన ఏపీలో ఉన్న రైతులకు గత ప్రభుత్వం రైతు భరోసా అని చెప్పేసి కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే, ఇక్కడ మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చారంటే గత ప్రభుత్వం కంటే మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు పెంచి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయం విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ డబ్బులు అప్పుడు పడతాయి ఇప్పుడు పడతాయని చెప్తూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా మనకు డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది రైతన్నలు బాధపడుతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. మరి ప్రభుత్వం దగ్గర నిధుల కొరత, అలాగే ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి రైతుల డేటా అనేది ఆన్లైన్ కాకపోవడం, ఇలా అనేక రకాల కారణాల వల్ల ఏమైందంటే మనకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది లేట్ అవుతూ ఉంది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది జూన్లోనే విడుదల చేసేది. కానీ ఈసారి ఏమైందంటే జూలై వచ్చినా కూడా డబ్బులు అనేది విడుదల కాలేదు. ఎందుకు విడుదల కాలేదంటే గత మే నెల వరకు కూడా రైతులంతా కూడా ఈ పిఎం కిసాన్ సాయం కోసం అప్లై చేసుకోవడం జరిగింది గత మే నెల వరకు కూడా. మరి ఆ మే నెల వరకు కూడా అప్లై చేసుకున్నటువంటి రైతుల జాబితా అనేది ఇంకా ఆన్లైన్ చేయకపోవడం వల్ల మనకు ఈ యొక్క రైతులు రైతులకి పిఎం కిసాన్ సాయాన్ని అందించలేకపోతున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు ఒకసారి రైతులు చేయాల్సిందల్లా ఏంటంటే మనకు ఏవైనా సరే మీకు ఏదైనా సాంకేతిక కారణాలున్నా, లేకపోతే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని పొందడంలో ఇబ్బంది ఉన్నా, అలాగే అన్నదాత సుఖీభవ ఇప్పుడు కొత్తగా పొందడానికి ఇబ్బంది ఉన్నా కూడా రైతన్నలు ఏం చేయాలంటే ఒకసారి మీరు ఇప్పుడు సాంకేతిక కారణాలు ఎవరికైనా వచ్చి డబ్బులు పడవు అనుకున్న వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అవకాశం కల్పించింది. మరి రైతులు ఏం చేస్తారంటే ఒకసారి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఆదేశాలు అయితే వచ్చాయి కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలనుకున్న వారంతా కూడా మీరు లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఒకవేళ మీకు ఏదైనా సాంకేతిక కారణాల వల్ల ఈ లిస్టులో పేరు రాలేదనుకుంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కంప్లైంట్ అనేది చేసుకోవచ్చు. ఇరవై మూడో తారీఖు వరకు కూడా అవకాశం ఉంది గ్రీవెన్స్ పెట్టుకోవడానికి. మరి ఇరవై మూడు తేదీలోపు మీరు గ్రీవెన్స్ పెట్టుకుంటే కనుక మళ్ళీ కూడా మీకు మిమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వం ఎలిజిబుల్ చేస్తుంది. మళ్ళీ మిమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వం ఎలిజిబుల్ చేసి మీరు లిస్టులో మీకు పేర్లు వచ్చే విధంగా చేసి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, అనేక వాయిదాలు పడ్డాయి. ఇక ఎటువంటి వాయిదాలు ఉండవు, ఖచ్చితంగా ఈ నెల చివరి వారంలో డబ్బులు వేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మరి కేంద్ర ప్రభుత్వం చెప్తే ఇక్కడ పైసలు పడ్డట్టే అనమాట. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే ఇక్కడ మేము కూడా ఇస్తామని చెప్పింది కాబట్టి మనకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధమైపోయి రెడీగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకు ఇక్కడ ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా తొలి విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఏ రైతు కూడా మనకు మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ముందుగా మీరు అర్హుల జాబితాలో చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. మరి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది నేను గత వీడియోలో మీకు చాలా క్లారిటీగా చెప్పాను. ఆ విధంగా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్టులో మీ పేరుందా లేదా తెలుసుకోండి. మీ పేరుందా లేదా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఒకసారి తప్పనిసరిగా మీరు ఒకవేళ పేరు లేకపోతే ఇరవై మూడో తారీఖు లోపు కంప్లైంట్ పెట్టి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీకు అర్హత ఉంది, మళ్ళీ కూడా మా లిస్టులో పేర్లు లేవు అని చెప్పేసి కూడా మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు. అట్లా కంప్లైంట్ చేసుకుని లిస్టులో పేర్లు వచ్చే విధంగా కూడా చేసుకోవచ్చు. మరి ఆ విధంగా ఒకసారి ప్రయత్నం చేయండి. ఆ విధంగా లిస్టులో మీ పేర్లు వస్తే కనుక మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయం అనేది అందుతుందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు N P C I link, farmer I D registration ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయం అయితే అందుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్టులో కనుక మీ పేర్లు లేకపోతే ఇప్పుడు మరొక అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకుని మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు, మన ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు వేల రూపాయలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. మరి రైతులు ఇప్పటికే లేట్ అయింది. మరి ప్రభుత్వం ఇంకా ఎటువంటి వాయిదాలు ఉండవు, ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి క్లారిటీ అయితే ఇచ్చేశారు. మరి ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు విడుదలవుతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా రైతులు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పటికే అనేక వాయిదాలు పడ్డాయి. మరి ఇప్పుడు ఫైనల్గా లిస్ట్ అనేది విడుదలైంది కాబట్టి ఈ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్తే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు అనేది మీకు వెంటనే కూడా రావడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది రైతులు ఏం చేస్తున్నారంటే, మాకు ఆల్రెడీ మాకు ఈకేవైసీ ఉంది కదా, ఆల్రెడీ ఎన్పిసిఐ లింక్ ఉంది కదా, మరి మాకేం ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మాకు యొక్క డబ్బులు వస్తాయని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ రైతులు చేస్తున్న పొరపాటు ఏంటంటే మీకు ఇట్లా డబ్బులు అయితే పడట్లేదు. మరి డబ్బులు పడకపోవడానికి గతంలో మీరు ఈకేవైసీ చేసుకున్నా కూడా ఈకేవైసీ లేదని చూపించడం, అలాగే ఎన్పిసిఐ లింక్ యాక్టివ్గా ఉన్నా కూడా ఎన్పిసిఐ లింక్ అనేది లేకుండా ఉండడం, అలాగే మనకు వెబ్ల్యాండ్లో మీ యొక్క వివరాలు అనేది నమోదు కాకపోవడం, వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమికి ఆధార్ కార్డు అనేది లింక్ కాకపోవడం, ఇవన్నీ కూడా కారణాలు ఉన్నాయి. మరి దీంతో పాటుగా మీకు ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కాకపోవడం వల్ల కూడా ఇప్పుడు లిస్టులో పేర్లు అయితే రాలేదు. మరి రైతన్నులు ఈ విషయాన్ని కూడా గమనించాలి. వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమి వివరాలు అంటే మీ యొక్క భూమికి ఖాతా నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ ఖాతా నెంబర్కు ఆధార్ కార్డు అనేది లింక్ లేకపోవడం వల్ల ఇక్కడ ఈ వివరాలన్నీ కూడా మీకు ఆన్లైన్లో లేవన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ లిస్టులో మీరు ఏ కారణం చేత మీకు ఆగింది, అలాగే ఇప్పుడు కొత్తగా ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా తీసుకొచ్చింది. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా మనకేమైందంటే రైతులకు మనకి ఇక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా లేని నమోదు కానీ రైతులందరికీ కూడా మనకి కూడా పీఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ కానీ వచ్చే అవకాశం లేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. మరి ఇరవై ఎనిమిదో తారీఖున ఖచ్చితంగా అంటే పద్దెనిమిదిన బీహార్ పర్యటనలో విడుదల కావాల్సినటువంటి డబ్బులను మరొకసారి కేంద్ర ప్రభుత్వం వాయిదా వేసింది. కాబట్టి ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులకు ఆమోదం తెలిపింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతును కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి. మరి ఎటువంటి వాయిదాలు లేకుండా ఖచ్చితంగా ఈ నెల చివరి వారంలో మీకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. పేర్లు చెక్ చేసుకోవాలి. పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం రైతన్నులు లబ్ధి పొందే అవకాశం చాలా ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఫార్మర్ ఐడి registration చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందండి. మరి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా రైతుల కోసం అందించినటువంటి సమాచారం. తప్పకుండా ప్రతి రైతు కూడా మనకు ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని ఇవి కన్నా లేకపోతే కనుక మరొకసారి మీరు ఇవన్నీ కూడా కరెక్షన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి.